Chubby Sonu, time ఎంత అయింది తెలుసా? ఎంత అయింది అనుకుంటుర్రు? 9 అవుతుంది మార్నింగ్. ఈరోజు శివరాత్రి, పని చేసుకోవాలా వద్దా? లేవుమని ఎన్ని గంటల నుంచి నేను బతిమలాడుతున్నా, ఇంకెంతసేపు పండుకుంటారు? లేవండి కదా. లేవమంటే ఎట్లా బొలుడుతుంది చూడు. ఓయ్ పొట్టి, లేస్తున్నావా లేదా? చెప్తుంది మీకిద్దరికే కదా, ఎవరికో వేరే వాళ్ళకి చెప్తున్నట్టు అసలు ఇంత కూడా రెస్పాండ్ అవుతలేరు అస్సలు. ఇంత కూడా ఏం లేదు అసలు. చెప్తుంది నాకే కదా అని వినాలని కూడా లేదు కదా. ఇంకెట్లా బొర్రుతుంది చూడు, నాకు కాదు చెప్పేది అన్నట్టు.